హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. మధురస్వప్నం కథ తర్వాత భాగం తెలుసుకుందాం. సీతాలు చనిపోయిందన్న వార్త తెలుసుకున్న కృష్ణ పోస్ట్ మార్టం చేయాలంటాడు. డాక్టర్ గారు, పోయిన ప్రాణం ఏదో పోయింది కదా, ఇంకా ఆ శరీరాన్ని హింస పెట్టడం ఎందుకు, ఆత్మ ఘోష పెడుతుందేమో, దహనం చేస్తే పోలా అన్నాడు ఒకతను. సీతాలు చావుకి కారణం ఏమిటో డాక్టరుని నేను ఇక్కడుండి తెలుసుకోకపోతే సీతాలు నన్ను దెయ్యమై పట్టుకుంటుంది అన్నాడు కృష్ణ. అప్పటికే జనంలో రెండు పార్టీలు అయ్యాయి. ఒకరు సీతాలు శవపరీక్ష చావుకి కారణం తెలుసుకోమని, మరొకరు వద్దని. కృష్ణ ఎవ్వరి మాట వినలేదు. హాస్పిటల్కి సీతాలు శవం తీసుకువెళ్ళడానికి మాణిక్యం బండి కోసం పరిగెత్తాడు. కృష్ణ ఆ ఇంటిని చూస్తున్నాడు. చిన్న ఇల్లు, చక్కగా అలిగి ముగ్గు పెట్టుకుంది. ఒక పక్క తెల్లగా తోమిన పాలబిందె మెరుస్తోంది. ఇంకో పక్క పెట్టె ఉంది. దాని మీద కొత్త జంపుకానా పరుపులా చుట్టి ఉంది. ఇంకో పక్క సామాను ఊరు వెళ్ళడానికి సిద్ధం అయినట్టుగా సర్దిపెట్టి ఉంది. సీతాలు భర్త వచ్చేది రేపే. సీతాలు అతని రాక కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తూ ఆహ్వానం పలకడానికి సిద్ధంగా ఉంది. సీతాలు మంచం మీద కొత్త దుప్పటి వేసి ఉంది. అతనికి నిన్న చెట్టు మీద గీత చెరుపుతూ రోజులు లెక్క పెట్టుకుంటున్న సీతాలు గుర్తు వచ్చింది. కృష్ణ కళ్ళ నిండా గిర్రున నీళ్లు తిరిగాయి. ఈ అఘాయిత్యం ఎలా జరిగింది? అతనికి తన మీద తనకే కోపం వచ్చింది. రాత్రి రాధతో ఆనంద్తో సరదాగా మాట్లాడుతూ ఈ లోకమే మర్చిపోయినట్టు కూర్చున్న అతను గమనించనే లేదు. ఇప్పుడు గుర్తుకు వస్తోంది. కాస్త ఎక్కడ సందడి అయినా సీతాలు అక్కడే ఉంటుంది. రాత్రి సీతాలు కనిపించలేదు. My God, సీతాలు ఇక్కడ ఘోరంగా పీక పిసికి చంపబడుతుంటే తను అక్కడ సంతోషంగా ఆనందంగా ఆ డ్రామా చూస్తూ కూర్చున్నాడు. అతని శరీరం జలధరించింది. సీతాలు అతని వంక దీనంగా చూస్తున్నట్టు కూర్చున్నట్టు అనిపించింది. సాయంత్రం అయింది. కృష్ణ విజయవాడ డాక్టర్ని పిలిపించి పోస్ట్ మార్టం చేయించాడు. అతని ఆలోచన, భయము అక్షరాలా నిజమైనాయి. సీతాలని ఎవరో రేప్ చేశారు. ఆ పెనుగులాటలో ఎదుటి వ్యక్తి కంఠం నులమటంతో ప్రాణం పోయింది. సీతాలు జుట్టులో గొలుసు ముక్క ఒకటి దొరికింది. అది రోల్డ్ గోల్డ్ది. కృష్ణ ఆ గొలుసు ముక్క భద్రం చేశాడు. సీతాలు భర్త వచ్చాడు. జీవితాంతం భర్త కోసం ఎదురు చూసిన సీతాలు, భర్త పేరు చెబితేనే సిగ్గుపడే సీతాలు భర్త రాక చూసి కూడా ఉలుకు పలుకు లేనట్టుగా మౌనంగా ఉండిపోయింది. ఈ దుర్వార్త వినగానే సీతాలు భర్త గొల్లున ఏడుస్తుంటే కొంతమంది అతన్ని ఊరడించారు. కొంతమంది బాగా చివాట్లు పెట్టారు. కృష్ణ కూడా శ్మశానానికి వెళ్ళాడు. శవదహనం పూర్తయింది. కృష్ణ తిరిగి వస్తుంటే చెట్టు కనిపించింది. అక్కడ సీతాలు ఆనందంగా మిగిలిన ఒక్క గీత కొట్టేయలేదు. ఆ గీత సీతాలు రాక కోసం వేచి చూస్తున్నట్టు అలాగే ఉండిపోయింది. కృష్ణ కళ్లకు గిర్రున నీళ్లు తిరిగాయి. హాస్పిటల్లో కృష్ణ మాణిక్యానికి లిస్టు ప్రకారం సామాన్లు చూపిస్తున్నాడు. ఇంతలో దయానిధి తనే స్వయంగా అక్కడికి వచ్చాడు. ఆయన ముఖం గండు పిల్లిలా ఉంది. కృష్ణ ఆయనను చూడగానే చేస్తున్న పని ఆపి ఎదురు వెళ్ళలేదు. కనీసం నమస్కారం కూడా చేయలేదు. ఆయనకిది చూసి ఇంకా మండిపోయింది. నేను రెండుసార్లు కబురు చేస్తే నువ్వు రాలేదు, ఏమిటి నీ ఉద్దేశం? హుంకరించినట్లుగా అడిగాడు. మీరిక్కడికి ఎలాగూ వస్తారు కదా అని రాలేదు. కృష్ణ నిర్లిప్తంగా చెప్పిన సమాధానం ఆయనలో అప్పటికే రగులుతున్న కోపం అగ్నిలో ఆజ్యం పోసినట్టయింది. ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? తెలుసు, ఈ ఊరిలో మాటకి తిరుగులేని దయానిధి గారితో. ఆ మాత్రం స్పృహ ఇంకా ఒంటి మీద ఉన్నదన్నమాట. ఏమిటి సీతాలు ఊరేసుకు చస్తే కేసు గీసు అంటున్నావు? సీతాలు చావలేదు, ఎవరో చంపారు. ఆ అమాయకురాల్ని చంపిన వ్యక్తిని జైలుకి పంపించడం నా ధర్మం. అది కాలం మూడి చస్తే మధ్యలో నీ గోల ఏమిటి? కాలం మూడితే అందరూ బ్రతుకులు గోలే అవుతాయి. ఇప్పుడేమంటావు నువ్వసలు అని నిగ్గదీశాడు. నేను ఏమీ అనలేదే శాంతంగా అన్నాడు. దయానిధి ఖచ్చితంగా చెప్పేశాడు. ఇదిగో చూడు, ఇది మా ఊరు. నువ్వు వేరే ఊరు నుంచి పొట్టపోసుకోవడానికి ఇక్కడికి వచ్చావు. నీ బ్రతుకు తెరువేదో నువ్వు చూసుకోకుండా మా విషయాల్లో జోక్యం కలుగజేసుకుంటే మర్యాదగా ఉండదు. ఆ మాటే చెప్పడానికి వచ్చాను. మా ఉప్పు పులుసు తింటూ మాకే ఎసరు పెడుతుంటే చూస్తూ ఊరుకోవడానికి చేతకాని దద్దమ్మలం కాము. సీతాలు చావు గురించి నీకు అనవసరం. నువ్వు నీ పని చూసుకో. ఈరోజే మర్యాదగా ఆ పోలీసు దగ్గరికి వెళ్ళి పొరపాటు అయిందని ఒప్పుకుని ఆ కేసు ఉపసంహరించుకొని రా. నేను చెప్పినట్టు చేయకపోయావా ఏమవుతుందో తెలుసా? చూపుడు వేలు చూపించాడు. కృష్ణ నిర్భయంగా చూశాడు. తెలుసు, నా ఉద్యోగం ఊడుతుంది. అందుకు నేను సిద్ధంగానే ఉన్నాను. ఇదిగో నా రిజిగ్నేషన్ లెటర్ వ్రాసే ఉంచాను. నేనే వచ్చి మీకు ఇవ్వాలనుకున్నాను. మీరే స్వయంగా రావడంతో నాకు ఆ శ్రమ తప్పింది. హాస్పిటల్ అంతా మాణిక్యానికి అప్పచెప్పాను. ఏమిటి?
నివ్వెరపోయాడు. చూడండి, మీ గిరి ఇప్పటికే ఇలాగే ఎంతోమంది ఆడపిల్లల్ని నాశనం చేశాడు. అతనికి శిక్ష పడితే సీతాలతో సహా మిగతా అన్యాయం చెందిన ఆడపిల్లల ఆత్మలు శాంతిస్తాయి. ఇలాంటి అచ్చోసిన ఆబోతులకి ఎప్పటికో ఒకసారి ప్రాయశ్చిత్తం జరగక మానదు. నేను వెళుతున్నాను. అతను చకచకా మెట్లు దిగి వెళ్ళిపోయాడు. దయానిధి నోరు తెరిచినట్లుగా నిశ్చేష్టుడై చూస్తున్నాడు. మాణిక్యం ఆయన ఎదురుగా నిలబడడానికి భయపడినట్టుగా పక్కకి తప్పుకున్నాడు. కృష్ణ వీరయ్య దగ్గరికి వచ్చాడు. నేను వెళ్తున్నాను వీరయ్య అన్నాడు. ఎక్కడికి బాబు? ఇంత అర్ధాంతరంగా ఉద్యోగం మానేసి ఎక్కడికి వెళ్తారు అన్నాడు ఆదుర్దాగా. పక్క ఊరి వాళ్ళు అక్కడ ఉండడానికి అన్ని ఏర్పాట్లు చేశారు. ఇన్నాళ్ళు ఈ ఊరిలో ఉండి ఆ ఊరు వెళ్ళి వచ్చేవాడిని. ఇప్పుడు ఆ ఊరిలో ఉండి ఈ ఊరు వస్తాను నవ్వుతూ అన్నాడు. మమ్మల్ని వదిలేయకండి బాబు, మీరు వచ్చిన తర్వాత మా అందరి ప్రాణాలు హాయిగా ఉన్నాయి అన్నాడు వీరయ్య. లేదు వీరయ్య, నేను రోజూ ఈ ఊరు వస్తాను. నేనిప్పుడు సర్వస్వతంత్రుడిని, ఒకరి కింద ఉద్యోగిని కానుగా అన్నాడు. క్షణంలో డాక్టర్ గారు ఊరు వదిలి వెళ్తున్నారనే వార్త ఊరంతా తెలిసింది. వీరయ్య కృష్ణ సామాను తీసుకొని పక్క ఊరు వచ్చాడు. ఇంట్లో సామానంతా తనే సర్దాడు. సాయంత్రం వెళ్లే ముందు ఇల్లు కలయి చూస్తూ, బాబు, మీరు వేళకి అన్నం తినరు, కాఫీ తాగరు. మీరు ఇట్లాగే ఇక్కడే ఉండిపోవడానికి నిశ్చయించుకున్నారుగా. మీ ఆలనా పాలనా చూసేందుకు ఒక తోడు ఎంతో అవసరం. తొందరగా పెళ్లి చేసుకోండి బాబు, మాకు కూడా నిశ్చింతగా ఉంటుంది అన్నాడు. పెళ్ళా? నాకా? చూద్దాం కృష్ణ నవ్వాడు. వీరయ్య వెళ్ళిపోయాడు. ఖాళీగా ఉన్న ఆ ఇంటిని చూస్తుంటే అతనికి మళ్ళీ వీరయ్య మాటలు గుర్తుకు వచ్చాయి. అవును, నేనిక్కడ సెటిల్ అయ్యాను, నేను ఇక పెళ్లి చేసుకోవచ్చు అనుకున్నాడు అతను. రాధ గది కిటికీలో అద్దం పెట్టుకుని చూస్తూ జడ అల్లుకుంటోంది. శాంతమ్మ పచ్చడి రుబ్బుతూ చెబుతోంది, అబ్బాయి ఎంత గట్టివాడనుకున్నావు, ససేమిరా సీతాలు కేసు ఉపసంహరించుకోను అన్నాడు. ఆ గిరిని జైలులో పెట్టారు. దయానిధి అగ్గి మీద గుగ్గిలం అయిపోయాడంటే నమ్ము. ఆ గిరిగాడు జైలుకి వెళ్ళాడు అని తెలియగానే ఊరిలో వయసు వచ్చిన ఆడపిల్లలున్న వాళ్ళంతా హమ్మయ్యా అంటూ గుండెల మీద చెయ్యి వేసుకున్నారు. కృష్ణ రిజైన్ చేసి వేరే ఊరు వెళ్ళాడు కాబట్టి సరిపోయింది. కానీ లేకపోతేనా ఆ దయానిధి అతన్ని ఏ కాలో చెయ్యో విరిచేసేవాడే.
రాధ ఊకొడుతూ వింటోంది. రాధ, ఆనంద్ ఇద్దరూ బంధువుల ఇంట్లో పెళ్లికి ఉంటే విజయనగరం వెళ్ళారు. రాధ తిరిగి వచ్చేసరికి ఇంత కథ జరిగిపోయింది. దయానిధి బెదిరింపులకి రవ్వంత కూడా కృష్ణ లొంగకుండా గిరిని జైలుకి పంపించటం వినగానే రాధకి అతనంటే ఉన్న గౌరవం, అభిమానం 1000 రెట్లు పెరిగింది. రాధకి తండ్రి గుర్తుకు వచ్చాడు. ఆయన కూడా అంతే. తను న్యాయం అని నమ్మిన దానిని ఇలాగే నిలబడేవాడు. ఎన్ని చిక్కులు ఎదురైనా చలించేవాడు కాదు. కృష్ణ అతి సాధారణమైన వ్యక్తిలా కనిపిస్తాడు. అతని అహంభావం, భేషజం లేవు. అసాధారణమైన వ్యక్తిత్వం ఉంది. అతని మంచితనం, నిర్మల హృదయం రాధ మనసుని తన వైపు మరీ మరీ ఆకర్షిస్తున్నాయి. రాధ జడ వేసుకోవడం పూర్తయి అద్దం తీస్తుండగా వాకిట్లోంచి సైకిల్ బెల్ వినిపించింది. ఆ బెల్ వినగానే రాధ గుండెల్లో తీయటి భావన కలిగింది. అది కృష్ణ సైకిల్ బెల్. రాధ అద్దం వదిలేసి గబాల్న వరండాలోకి పరిగెత్తింది. కృష్ణ సైకిల్ స్టాండ్ వేసి లోపలికి వస్తూ, మీరున్నారా లేదా అనుకుంటూ వచ్చాను అన్నాడు. రండి అంది. కృష్ణ లోపలికి వచ్చాడు. తర్వాత కథ రేపటి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.